This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఈసీఎల్లో general మేనేజర్గా పనిచేసిన Srinivas Goud గారిని కలవబోతున్నాము. అక్కడ అద్భుతమైన పనితీరు కనబర్చినందుకు అనేక అవార్డ్స్ వచ్చాయి. ఆ అవార్డ్స్ ఎంత గొప్పగా అనిపించాయి, ఎంత ఆనందంగా అనిపించాయి, ఆ అవార్డ్స్ ఎంత బాధ్యతను పెంచాయి అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు ప్రతి ప్రాజెక్టు my different different projects ఉంటాయి. ఫస్ట్లో నేను స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు మాకు రాజీవ్ గాంధీ గారు, ఆ రోజులో ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ గారు ఇండియాలో కంప్యూటరైజేషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ని మేము మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి ఆ ఫెసిలిటీలో డెవలప్ చేయడానికి నన్ను పోస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మేము యుఎస్ఏ వాళ్ళతో కలిసి టోటల్ సిస్టమ్ మిషనరీస్ని ఇన్స్టాల్ చేసి వాటిని ప్రొడక్షన్ ప్లాంట్ లేఅవుట్ తయారు చేసి ప్రొడక్షన్ ప్లాన్ చేసి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్స్ని తయారు చేయడం జరిగింది. అవి ఎంతో పెద్ద పెద్ద సంస్థలు ఆ రోజున రైల్వే రిజర్వేషన్ కానివ్వండి, బ్యాంక్స్కు కానివ్వండి, ఎల్ఐసి లాంటి వాటికి, చాలా బిగ్ డాటా ఉన్న వాటికి ఇవన్నిటికి కూడా మేము సప్లై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అది సక్సెస్ఫుల్ చేయడం అనేది చాలా గర్వంగా మాకు ఫీల్ అయ్యాం. ఇండియాలో మొట్టమొదటిగా కంప్యూటరైజేషన్ అనేది చేసింది ఈసీఐలే. కంప్యూటర్స్ని తయారు చేసింది కూడా ఈసీఐఎల్. అంటే అవి చాలా పెద్ద కంప్యూటర్స్, అవి వాల్యూమ్ వైజ్ చాలా తక్కువ. ఒక సిస్టాన్ని కొన్ని పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్ అనేది యూజ్ చేయవచ్చు. దీంట్లోనే బెస్ట్ ఎగ్జిక్యూటివ్ అవార్డ్స్ ఇలా రావడం జరిగింది. మా మేనేజ్మెంట్ చేతిలోనే ఇవ్వడం జరిగింది. వాడు చేస్తున్నప్పుడు వాళ్ళ ఎంకరేజ్మెంట్ బాగుంటుంది. ప్రమోషన్ తీసుకున్నప్పుడు ఆ ఎంకరేజ్మెంట్ చాలా హ్యాపీగా ఉంటుంది. మేము చేసిన కష్టానికి మేనేజ్మెంటు మమ్మల్ని ఇంపార్టెన్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఎక్కడో మేము పల్లెటూరు నుండి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో అంత హైలీ ఇంటలెక్చువల్స్ వాళ్ళతో మనం డిఫెన్స్ వాళ్ళు కానివ్వండి, లేకుంటే బీఆర్సీ వాళ్ళు, బాబా అటామిక్ ఎనర్జీ సెంటర్స్ కానివ్వండి, ఇస్రో సైంటిస్టులతో కానివ్వండి, వీళ్ళందరితో పనిచేయడం చాలా గర్వంగా ఫీల్ అయ్యాం.